సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తానంటే తాను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నానని బీజేపీ ఎంపీ dharmapuri arvind అన్నారు. కాకపోతే కిషన్ రెడ్డి ఒప్పుకుంటారో లేదో తనకు తెలియదంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కిషన్ రెడ్డిని రేవంత్ దూషిస్తూ మాట్లాడటం సరైంది కాదన్నారు. పుతినే ట్రంప్తో మంచిగా ఉన్నట్టుండి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డికి ఏమైందన్నారు. రేవంత్ కూడా ప్రధాని మోదీతో మంచిగా ఉండాలన్నారు. హైడ్రా కూల్చివేతలు ఓల్డ్ సిటీలోకి ఎందుకు అడుగుపెట్టలేదని ఎంపీ అరవింద్ ప్రశ్నించారు.
ఎప్పుడైనా ప్రపంచంలో మోడీతో మంచిగా ఉంటారు, ట్రంప్ పుటినే మంచిగా ఉంటున్నారు. రేవంత్ రెడ్డి లెక్కన ఈ రేవంత్ రెడ్డి వెళ్తే ఏమవుతుంది? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం, నా తరఫున ఆహ్వానిస్తాం. మరి డెసిషన్ నా చేతిలో లేదు డెసిషన్. మళ్ళీ కిషన్ అన్న తిట్టండి నన్ను, మరి కిషన్ అన్న తీసుకోండి డెసిషన్. ఈయన చేతకాక ఈయన చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేక ఇగో ఇక ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేటివ్ వాక్యూమ్ ఉన్నది. చటాకు మెదడు ఉన్నాడు ఎవడైనా ప్రపంచంలో మోడీతో మంచిగా ఉంటారు, ట్రంప్ పుటినే మంచిగా ఉంటున్నారు. రేవంత్ రెడ్డి లెక్కన ఈ రేవంత్ రెడ్డి వెళ్తే ఏమవుతుంది? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం, నా తరఫున ఆహ్వానిస్తాం. మరి డెసిషన్ నా చేతిలో లేదు డెసిషన్. మళ్ళీ కిషన్ అన్న తిట్టండి నన్ను, మరి కిషన్ అన్న తీసుకోండి డెసిషన్. ఈయన చేతకాక ఈయన చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేక ఇగో ఇక ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేటివ్ వాక్యూమ్.